కోటి విస్తీర్ణ భూమండల మధ్యే మేరోర్దక్షిణ పార్శ్వే మలయాదుత్తరే కర్మభూమౌ భారత కింపురుష హరిరావృత కురు భద్రాశ్వకరమణమందహాస జిహ్వాభాగ్యేతి నవఖండ ఖండితే దండక చంపక వింధ్య విసా నైమిష కదలిక బదరిక నహుష గుహ దేవదారు కారుణ్యాద్యేకాదశారణ్యాయుతే అంగరంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర గుజరాష్ట్ర మగధ మాళవ నేపాళ కేరళ చోళ బంగాళ సింహళ మలయాళ ద్రవిడ ద్రావిడ కర్ణాటలాట పానాట పాండ్య పులిందాంధ్ర కుక్కురు కురు గాంధార విదర్భ విదేహ బాహ్లీక బర్బర కేకయ కోసల కుంతల ప్యవన కంకణ మత్స్య మద్రఘార్జరాది దేశపాల విచిత్రతే సామ్యమంతి కురుక్షేత్రాది గంగా గోదావరి తుంగభద్రా కావేర్యాది మహానదీ విలసితే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే దేవతుల్యం మనుష్య సకల జగత్తస్తు పరార్థద్వైదీవిదో బ్రహ్మణ ప్రథమ పరార్థే పంచశతాతీతే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే ఆది ద్వితీయయామే తృతీయ ముహూర్తే త్రయోదశ ఘటికాయాం ద్విచత్వారింశ ద్విఘటికాయాం గతాసు స్వాయంభువ స్వారోచిషోత్తమ తామస రైవ.
అలాగే నిలువుగా పెట్టి తర్వాత మళ్ళీ పెట్టి.
సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం.
పక్కకి వచ్చేసి
ఇక్కడికి వస్తా, ఇక్కడికి వస్తా. అయిపోయినా పోయింది, అయిపోయినా పోయింది.
కొంచెం ముందుకు జరగండి, చెప్పండి.
స్వామివారి కళ్యాణం
చేతులు
స్వామివారి కళ్యాణం అనంతరం స్వామివారి వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే
సలాది శ్రీను గారు ఈరోజు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమానికి 101 రూపాయి విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి వారి ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాం.
రండమ్మా, వెనక్కి రండి అమ్మా. అయిపోయిన వాళ్ళు వెనక్కి రండి అమ్మా, రావాలి, వెనక్కి జరగండి.
విధంగా మీ సహాయ సహకారాలు అందజేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొనాలనుకునే భగవత్
హలో రండి, పూజ బిగిన్ అయిన తర్వాత వాలంటీర్స్ ఎక్కండి. పూజ బిగిన్ అవుతుంది, వెళ్ళిపోవాలి వాలంటీర్స్.
అమ్మా, చెంబుకి పసుపు రాసి బొట్టు పెట్టిన వాళ్ళు అందులో కొంచెం నీళ్లు వేసి పసుపు కుంకుమ వేయండి. ఆ తర్వాత అందులో ఒక 4 తమలపాకులు వేయండి. ఒకసారి కార్యక్రమానికి కూర్చున్న వాళ్ళల్లో కొబ్బరికాయలు తెచ్చుకోని వాళ్ళు ఎవరున్నారో ఒకసారి చేతులు ఎత్తండి.
టి మాధవరావు గారు ఈరోజు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాం. ప్రభాకరరావు గారు 200 రూపాయలు విరాళంగా సమర్పించారు.
కొబ్బరికాయలు రాని వాళ్ళు, మీరు వచ్చేటప్పుడు కొబ్బరికాయ తెచ్చుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఏర్పాటు చేస్తాము, తీసుకోండి. ఆ కొబ్బరికాయకి కొంచెం గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. కొబ్బరికాయకి కొంచెం గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. కలసం చెంబులో 4 తమలపాకులు వేసి కొబ్బరికాయని చెంబు పైన పెట్టండి.
గంధం తామర పుల్లలో బియ్యం గంట.
కొబ్బరికాయ పెట్టుకున్న వాళ్ళు మీకు జాకెట్ ముక్కని త్రికోణాకృతిలో మడత పెట్టడం వస్తే 3 కోణాలు వచ్చే విధంగా మడత పెట్టి కొబ్బరికాయ పైన పెట్టండి. ఒకవేళ రాకపోయినా ఇబ్బంది ఏం లేదు. దాన్ని అమ్మవారికి మెడలో కండువా కప్పినట్టుగా ఆ కలిశానికి కండువా కప్పేసేయండి. మీరు తెచ్చుకున్నటువంటి జాకెట్ ముక్కని కలిశానికి కండువాలాగా.
అవునవును, పైగా బంగారు వర్ణంలో.
తర్వాత మీకు కంకణాలు దేవస్థానం నుంచి ఏదైతే కండువా ఇచ్చారో దాన్ని స్వామివారి పటానికి కలశం చెంబుకి రెండిటికి వచ్చే విధంగా దండలాగా వేయండి. పూజా ద్రవ్యాలు ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా మీకు అనుకూలంగా ఆ తమలపాకులు పెట్టి బొట్టు పెట్టండి.
అది బయటలో పెట్టేయండి.
లగ్నం సుసంత వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాలు కూడా చేయగడుకోండి. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దంపతులుగా ఉన్నవాళ్ళు మగవాళ్ళు అక్షంతలు తీసుకోండి, సింగిల్గా ఉన్నవాళ్ళు ఎవరికి వాళ్ళు అక్షంతలు తీసుకోండి. మగవాళ్ళు అక్షంతలు వాసన చూసి ఆడవాళ్ళ అవతల నుంచి ఎడం వైపు నుంచి వెనక్కి వేయండి, ఎవరి మీద పడకుండా వేయాలి.
సింగిల్ వాళ్ళు ఎవరికి వాళ్ళు అక్షతల వాసన చూసి ఎడమ చేతి వైపు వెనక్కేసుకోండి. ఉత్తిష్టంతో భూత విశాచాః ఏతే భూభారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అందరూ ముక్కు పట్టుకొని చిన్నగా గాలి పీల్చి కొద్దిసేపు ఆపి చిన్నగా వదిలిపెట్టండి. అలా 3 సార్లు చేయండి. ఓం భూ ఓం భువః ఓం శివః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాభోజ్యతే స్వామృతం బ్రహ్మ భూర్భువస్సువరో. అందరూ మమ అనుకోండి. ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర వాసరః వాసరస్తు స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేష విశిష్ట.
దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర ఆవాలి అనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు.
పసుపు సమర్పించండి, తర్వాత కుంకుమ సమర్పించండి. ఆయనే దేవతాయనే దూర్వారోహంత పుష్పణే. ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వ దూతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఉత్తరే శుభకర్మణ్యర్భస్తు భవంతో భూతత్రే శుభకర్మణ్యర్భస్తు మహేవ సర్వకార్యేషు సర్వదా పూజాకాలే పునః ఆగమనాయ చ వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు పుణ్యాహం
బ్రవంతు స్వస్తయే భాజప శుభాని దాససి శుభాపాలికం సదాససి ఏతేన పవిత్రేణ
బ్రాహ్మణే సమృద్ధం హితం ఆత్మానం ప్రణతే సదా
సహస్రపాదేన ఆచారపత్యం పవిత్రం తేన బ్రహ్మ యజ్ఞపతిర్మార్చే
చంద్రమా శతాబ్దాపరిమితం ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో వా నానామభ్యః
శ్రీ లక్ష్మీనారాయణ
భజంత్రులు భజంత్రులు ఉమామహేశ్వరాదిత్యానుగ్రహస్వరూపేభ్యః శ్రీ లక్ష్మీనారాయణేశ్వరాదిత్యానుగ్రహ ప్రీత్యర్థం స్వస్తి.
కోటి విస్తీర్ణ భూమండల మధ్యే మేరోర్దక్షిణ పార్శ్వే మలయాదుత్తరే కర్మభూమౌ భారత కిం పురుష హరిరావృత కురు భద్రాశ్వకరమణమందహాస జిహ్వారాజ్యేతి నవఖండ ఖండితే దండక చంపక వింధ్య విసా నైమిష కదలిక బదరిక నహుష గుహ దేవదారు కారుణ్యాద్యేకాదశారణ్యాయుతే అంగరంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర గుజరాష్ట్ర మగధ మాళవ నేపాళ కేరళ చోళ బంగాళ సింహళ మలయాళ ద్రవిడ ద్రావిడ కర్ణాటలాట పానాట పాండ్య పులిందాంధ్ర కుక్కురు కురు గాంధార విదర్భ విదేహ బాహ్లీక బర్బర కేకయ కోసల కుంతల ప్యవన కంకణ మత్స్య మద్రఘార్జరాది దేశపాల విచిత్రతే సామ్యమంతి కురుక్షేత్రాది గంగా గోదావరి తుంగభద్రా కావేర్యాది మహానదీ విలసితే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే దేవతుల్యం మనుష్య సకల జగత్తస్తు పరార్థద్వైజీవినో బ్రహ్మణ ప్రథమ పరార్థే పంచశతాతీతే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే ఆది ద్వితీయయామే తృతీయ ముహూర్తే త్రయోదశ ఘటికాయాం ద్విచత్వారింశ ద్విఘటికాయాం గతాసు స్వాయంభువ స్వారోచిషోత్తమ తామస రైవత చాక్షస వైవస్వత సూర్య సావర్ణి చంద్ర సావర్ణి విష్ణు సావర్ణి రుద్ర సావర్ణి దౌత్య భౌత్య చతుర్దశ మన్వంతరాణాం మధ్యే అష్టావింశత్ మహాకలియుగే నవమే బౌద్ధావతారే యుధిష్ఠిరాది షట్శకానాం మధ్యే తృతీయే శాలివాహనశకే పంచాశీతియుత శతసహస్ర వర్షాశీతే షష్ఠశతే వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే హేమవంతరతో మార్గశీర్షమాసే శుక్లపక్షే షష్ట్యాయాం వాసరః స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః. అందరూ కూడా మగవాళ్ళు గోత్రము చెప్పుకుని మీ పేరు చెప్పుకోండి. శ్రీమాన్ గోత్ర నామధేయ చెప్పండి, మగవాళ్ళు మాత్రమే చెప్పండి. ధర్మపత్ని సమేతోహం. అందరూ గోత్రము పేర్లు మళ్ళీ చెప్పుకోండి. శ్రీమత గోత్రస్య నామధేయస్య. నమస్కారం చేసుకుని నేను చెప్పింది చెప్పండి. మమ జన్మ అభ్యాసాది జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం మధ్య వర్తిన కాలే బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్ స్వప్న సుషుప్త అవస్థాసు మనో వాక్ కాయ ఇంద్రియభిః రహసి ప్రకాశే చ జ్ఞానతః అజ్ఞానతశ్చ మయాకృత సకల పాప క్షయద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం గంగావాలుకాభిः సప్తర్ష మండల పర్యంతం ఏకైక వాలుపాకర్ష క్రమేణ సర్వరాస్యపకర్షణ సన్నిత కాలే బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం తిలైః సూర్యమండల పర్యంతం ఏకైక తిలాపకర్ష క్రమేణ సర్వరాస్యపకర్షణ సన్నిత కాలే నిత్య నివాస సిద్ధ్యర్థం మాసైః చంద్రమండల పర్యంతం ఏకైక మాసాపకర్ష క్రమేణ సర్వరాస్యపకర్షణ సంహిత కాలే బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం గోధూమభిః నక్షత్రమండల పర్యంతం ఏకైక గోధుమాపకర్ష క్రమేణ సర్వరాస్యపకర్షణ సంహిత కాలే బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం. చెప్పండి మళ్ళీ. త్రిగుణీకృత అగ్నిస్తోమ అతిరాత్ర అప్తోర్యామ శాంతపన
వరుణాయ నమః యథాస్థానం ప్రవేశయామి.
కలశానికి
తీశారు.
చేశారు.
పాదం పరిక్షపం
దుస్వప్నం దురితం తద్విషభ్యో దిశామ్యహం.
అనుహోతం పరిహోతకం శకునేర్యదశ
నమస్తే అస్తు మామాహి
దేవ సుఖినే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు జగంససి
శకునే అస్తు ప్రతిమస్సుమనా భవ. వివాహాగార్మేత్యా పాదో ప్రక్షాళ్యాచమ్య. స్వామివారు కళ్యాణం చేసుకోవటానికని వచ్చి పీటల మీద కూర్చొని ఉన్నారు. పీటల మీద కూర్చొని స్వామివారు ఆచమనం చేయాలి. మీరేం చేస్తారంటే ఉద్ధరణతో నీళ్లు తీసుకొని ఆ స్వామి ఫోటోలో ఉన్నటువంటి స్వామివారికి నీళ్లు చూపించేసి పక్కన వదిలేయండి. 3 సార్లు వదిలేసేయండి అట్లా. ఓం ఆచమ్యా కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమవామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, దుర్గాయ నమః, పురుషోత్తమాయ నమః, అక్షయాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనోపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మళ్ళీ తమలపాకు నీళ్లు తీసుకొని స్వామి పాదాలు చూపించండి. స్వామివారు కాళ్ళు కడుక్కోవాలి. అలా చూపించేసి పక్కన వదిలేసేయండి.
వివాహాగారమేత్యా పాదౌ ప్రక్షాళ్య.
తదంగత్వేన కంకణదేవత పూజాం కరిష్యే. అక్షంతలు తీసుకోండి. కంకణదేవతాభ్యాం జపస్య సూర్యపచిరం తమనుతే హృదయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవైధాస్థానపహ్వైతే స్వామిని సర్వజగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్ త్వం ప్రీతి భావేన భవ వరద భవ సుముఖో భవ సుప్రసన్నా భవ స్థిరాసం సర్వచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్న సమర్పయామి. పసుపు కుంకుమ ఆయనే చపరాయణే దూర్వారంభ పుష్పణే తదాశ పుండరీకాంత సమర్పయామి. అలంకరణార్థం హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదానందప్రదం సౌభాగ్యవర్ధనం దివ్యం సకలేశ్వర ప్రదానం కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షతలు పూజించండి. ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం మహతో దేవాయ నమః, ఓం శర్వస్య పత్నే నమః, ఓం పశుపతేర్దేవస్య పత్నే నమః, ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః,
ఈశానాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, భవస్య దేవస్య పత్న్యై నమః, ఈశానస్య దేవస్య పత్న్యై నమః, రుద్రస్య దేవస్య పత్న్యై నమః, భీమస్య దేవస్య పత్న్యై నమః.
ఓం మహతో దేవస్య పత్నే నమః.
గౌరీ కంకణ దేవతాభ్యో నమః.
వెలిగించిన
నానా వనస్పత్యుద్భవేర్దివ్యే నానాగంధైః సుసమితం
ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత.
ఆగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓ పండు నైవేద్యం పెట్టండి. ఓ పండు కొంచెం పొట్టు వచ్చేసి
ఖర్జూరాల పైన నీళ్లు చల్లండి.
కంకణాల ముందు పెట్టేసి పండు మీద నీళ్లు చల్లండి. ఒక్కొక్క పండే వాడండి, చాలాసార్లు నైవేద్యాలు పెట్టే పని ఉంటుంది. నైవేద్యం నీళ్ళు చల్లండి, పండు మీద
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
నీళ్ళు చల్లండి, చుట్టూ తిప్పండి. సత్యం వర్తే నపరిషించామి అమృతమస్తు. తాము కంకణం మీద ఒక చుట్టూ చల్లండి.
కంకణాధిష్టాన దేవతాభ్యో నమః. యథాశక్తి కదలీ ఫల సహిత ఖర్జూర ఫల నివేదనం సమర్పయామి.
5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మం ఇమం యజ్ఞమశ్వినాభ బృహస్పతిర్దేవాః పాంతో యజమానన్యర్థాత్. కంకణదేవతాభ్యో నమః. తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం కంకణదేవతాభ్యో నమః. నీరాజనం. ఇక్కడ హారతిస్తారు అందరూ. మధవ్యా సానేతి ఏకధా బ్రహ్మణోపహరతి ఏకధైయజమానాయుస్తేజో దధాతి. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం. ఒక చుక్క నీళ్లు పెట్టండి. స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం నీరాజనం దర్శయామి. అందరూ హత్తుకోండి. హరోం హర హరోం హర హరోం హర. రెండు అక్షతలు తీసుకొని కంకణాలు నమస్కారం చేసుకోండి. ధాతాధా ప్రణాం భవనస్య స్పతిర్దేవకం సవితారమభిమాదిశాహం
యమం యజ్ఞమస్మినాభ బృహస్పతిర్దేవాః పాంతు
అర్పణమస్తు. అక్షతలు నీళ్ళు ఎప్పుడు వదిలినా మగవాళ్ళు అక్షతలు తీసుకోవాలి, ఆడవాళ్ళు నీళ్లు పోయాలి. అలా కంకణదేవతాభ్యో నమః. సుప్రీతా ప్రసన్న వరదా భవతు. స్వామివారి భక్తులు మహారాజశ్రీ
అమ్మ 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 మేడం.
పంతులు గారు మీకు కంకణాలు చూపిస్తారు. అందరూ కూడా ఆ కంకణాలకి నమస్కారం చేసుకోండి.
భజంతి గట్టి మేళం పక్క వాళ్ళతో ముడించుకోండి అమ్మా. సింగిల్ గా ఉన్న వాళ్ళు పక్క వాళ్ళతో ముడించుకోండి. పరావతం యత్పురుషం భృతం వస్వతావృణాశరభాయ ఋషిబంధవే
మొట్టమొదటిగా మగవాళ్ళ చేతిలో కొద్దిగా అక్షతలు తీసుకోండి. మగవాళ్ళ చేతుర్వృష్ణీయం
కృష్ణభోజస్మితముగ్రవీరం
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష.
రక్షాబంధన ముహూర్త సముహూర్తోస్తు.
ఇప్పుడు ఆ అక్షతల్ని మరలా మగవాళ్ళ చేతికి ఇచ్చేసేయండి. ఆడవాళ్ళు కంకణం కట్టిన తర్వాత ఆ అక్షతలు సగం.
ఓం అశ్వినీ దేవ ఓం నపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదా ప్రసన్నా వరదా భవతు. ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఇప్పుడు కూడా కంకణం ధరించారు. ఇప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి కైలాస పర్వతం మొత్తం కూడా అమ్మవారి దగ్గరికి కదిలిచ్చారు. వచ్చిన తర్వాత పరమేశ్వరుని యొక్క పురోహితులైనటువంటి సనక సనందన సనత్ కుమార సనత్ సుజాతాదులు స్వామి యొక్క ప్రవరలు చెప్తున్నారు. అలానే అమ్మవారి యొక్క పురోహితులైనటువంటి సప్త మహర్షులు కశ్యపోత్ర భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమ వశిష్ఠో జమద
పరశివ శర్మణో నప్తే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభస్వర శర్మణః పుత్రాయ చతుస్సాగర సుబ్రహ్మణ్యేశ్వర దేవరాయ వరాయ.
హరే హర హరే హర బ్రువతే
కదా, దానిపైన గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి.
పేరు చల్లుకుని ఆవిడ సార్.
మిత్ర వరుణాసచేభే
యన్మధునామధవ్యం పరమన్నాద్యం వీర్యం తేనాహం మధునామధవ్యేన పరమేన్నానాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసామి.
సకృమంత్రేణ తూష్ణీం త్రిప్రాస్య అమృతాధాన
పీత్వా విరాశమ్య
రెండు అక్షతలు కళ్ళకట్టుకొని స్వామి పాదాల దగ్గర వేయండి.
అనేక కోటి
కళ్ళకట్టుకొని స్వామి దగ్గర వేయండి. కన్యాదాన పుణ్యార్థం దక్షిణాదానం తుభ్యం సంప్రదదే మమ.
విశ్వామిత్ర పరాశరాత్రిమైః తత్సన్నిధా లక్ష్మీశో భవనత్రయేణ
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
లక్ష్మీర్యస్య పరిగ్రహ కమలభూస్సోన్ గరుత్మాన్వతః పౌర్ణధారా అపరిమిత కనక కలిస శ్రీశైల విద్య హేమాచల గోవర్ధనాభ కరవ్యాకరణాది షట్శాస్త్రాణాం భవతు. భజంత్రీలు ఓం ధ్రువం తే రాజా
గట్టి మేళం గట్టి మేళం గట్టి మేళం.
ధ్రువం తే రాజా వరుణః ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమజంజేతో ధ్రువా పర్వతాయువే ధ్రువ రాజా విజామయో ఇహైవే ధిమాభిధిష్టాః పర్వత ఇవావిషాగిరిః ఇంద్రే దేహ దోష్టిష్ట యహరాష్ట్రమధారయ అభితిష్ట పృథివ్యతః అధరే సంతు శత్రువః ఇంద్రవృత్రః తిష్ట అపహక్షేత్ర సజేన్న ఇంద్రేణ ధీధరతో ధ్రువం ధ్రువే హవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతాం ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమజంజేతో ధ్రువా పర్వతాయువే ధ్రువో రాజా విజామయో ఇహైవే ధిమాన్యధిష్టాః పర్వతైవావిశాగిరిః ఇంద్రే దేహ దోష్టిష్ట యరాష్ట్రమధారయ అభితిష్ట పృథివ్యతః అధరే సంతు శత్రువః ఇంద్రవృత్రః తిష్ట అపహక్షేత్రాన్ సంజయ
తామస్మి సవితస్సుధా నమస్తముపస్థీర్య.
సమీ హరోం హర హరోం హర హరోం హర. అక్షతలు కళ్ళకట్టుకొని స్వామి పాదాల మీద అమ్మవారి పాదాలు. మాంగళ్య పూజా కార్యక్రమం. కృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పురోత్కాలే శ్రీనాం యావజ్జీవం దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మాంగళ్య పూజాం కరిష్యే.